నాన్న రచన కుమార్ వంగూరి. ఉదయం పది గంటలు కావస్తుంది. అది చిన్న టౌన్ పక్కనే ఉన్న ఊరు. పల్లెటూర్లు కూడా పట్నం వాసనలు పూసుకొని ఇరుకు సందులుగా మారిన రోజులవి. రంగారావు తన సైకిల్ మీద యథాశక్తి సామానులతో ఇంటివైపు వస్తున్నాడు. వాళ్ల ఇల్లు పెద్ద రోడ్డుకి నిలువుగా చీల్చిన పుంత రోడ్డులో, డాబాలు దారికి పొడుచుకొచ్చేలా చివరిగా ఉన్న పెంకుటిల్లు. స్థలం దొడ్డి పెద్దవే కాని వెళ్లే దారి మాత్రం చాలా ఇరుకు. వయసు మీద పడిన రంగారావుకి అంత బరువుతో సైకిల్ తొక్కుతూ ఇంటికి చేరటం ఒక కఠిన పరీక్షలానే ఉంది. రంగారావుకి సుమారు డెబ్బై ఏళ్లు. సన్నగా సుమారు ఐదు పాయింట్ మూడు అడుగుల ఎత్తు, ఎముకల బలం తప్ప కండబలం లేని శరీరం. కళ్ల చుట్టూ నల్లటి వలయాలు, లోపలికి చొచ్చుకుపోయిన బుగ్గలు, కరువు ప్రకటనల పోస్టర్లో కనిపించే మనిషిలా ఉంటాడు. అతనికి ఇద్దరు కూతుళ్ళు, ఒక కొడుకు. ముగ్గురి చదువులు మధ్యలోనే ఆగిపోయాయి. రంగారావు చాలా సంవత్సరాలు పోస్టాఫీసులో తాత్కాలిక ఉద్యోగిగా పనిచేసి రిటైర్ అయ్యాడు. చదువు ఎక్కువ లేకపోవడంతో జీతం పెరగలేదు. ఎన్నేళ్లు పనిచేసినా పర్మనెంట్ కాకపోవడంతో రిటైర్ అయ్యే నాటికి చెప్పుకోదగ్గ పరిహారం కూడా రాలేదు. అయినా కష్టపడి కూతుళ్ల పెళ్లిళ్లు చేశాడు. పెళ్లిళ్లకి పురుళ్లకి ఉన్న ఒక్క ఇంటినే బ్యాంకులో కుదవ పెట్టాడు. కొడుకు చేతికి వచ్చాడు కదా, అప్పు తీరుస్తాడని ధైర్యంగా ఉన్నాడు. కాని కొడుకు చెడు సావాసాలకు అలవాటు పడి చదువుకు దూరమయ్యాడు. పనిచేస్తాడనుకుంటే తాపీ పనులకు వెళ్ళి వచ్చిన డబ్బంతా తాగుడికి జూదాలకు ఖర్చు పెట్టేవాడు. చెప్పి చెప్పి రంగారావు విసిగిపోయాడు. రంగారావు భార్య అనుకూలవతి. అన్ని కష్టాల్లో తోడుగా నిలిచింది. భర్తకు సాయం చేయడానికి వంట పనులకు వెళ్ళేది. అర్ధరాత్రి త్రాగి వచ్చే కొడుకును చూసి కన్నీళ్లతో కుమిలిపోయేది. అయినా తల్లి ప్రేమతో ఏదో ఒకటి తినమని బ్రతిమాలేది. వంట నచ్చకపోతే కొడుకు తిట్టే బూతులకి ఆమె ప్రాణమే వణికిపోయేది. ఎప్పటికైనా బాధ్యత వస్తుందని తల్లిదండ్రులు ఎదురుచూశారు. రంగారావు రిటైర్ అయిన తర్వాత కుటుంబ పోషణ కోసం దగ్గర్లోని ఏటీఎం సెంటర్లో సెక్యూరిటీగా పనిచేయటం మొదలుపెట్టాడు.
ఆ రోజు కూడా రంగారావు చాలా సామాన్లతో అతి కష్టంగా ఇంటికి చేరుకున్నాడు. సైకిల్ మీద రెండు నీళ్ల డబ్బాలు, గ్యాస్ సిలిండర్, కూరగాయలు, ఇతర సరుకులు అన్నీ మోస్తూ గుమ్మం దాటాడు. అలసటతో పాటు కొడుకు మీద కోపం పొంగింది. కొడుకు అప్పు చేసి కొన్న బైక్ ఇంట్లో లేదు. కనీసం ఇంట్లో సహాయం చేయటానికి కూడా లేడు. ఎప్పుడూ జులాయి తిరుగుళ్లే అని మనసులోనే తిట్టుకుంటూ ఒక్కో సామాను లోపల పెట్టసాగాడు. గ్యాస్ సిలిండర్ లోపలికి తీసుకొస్తుండగా టేబుల్ మీద ఒక వస్తువు కనిపించింది. అది చూసిన వెంటనే రంగారావు కళ్లల్లో రక్తం ఎగబాకింది. అన్నీ వదిలేసి సైకిల్ తీసుకుని ఒక్కసారిగా బయటికి దూసుకెళ్లాడు. అలసిపోయిన శరీరానికి కోపమే క్రొత్త శక్తినిచ్చింది. తన కొడుకు ఉంటాడు అనిపించిన ప్రతి చోటకు వెళ్లి వెతకటం మొదలుపెట్టాడు. ఎప్పుడూ ఉండే ఆట స్థలంలోకి వెళ్లి తన కొడుకు స్నేహితుడు రాజుని వాకప్ చేశాడు. కాని అక్కడ తన కొడుకు లేడు. తరువాత ఉమెన్స్ కాలేజీ పక్కన పోకిరీ వెధవలు కూర్చునే గోడ మీద, తరువాత బేకరీ దుకాణంలో సిగరెట్ త్రాగే చోట, అట్నుంచి మద్యం దుకాణాలు వెతికాడు. కాని ఎక్కడా కొడుకు జాడలేదు. చివరికి పంటకాలువ మీదున్న ఎర్ర వంతెన దగ్గర సిగరెట్ తాగుతూ తన స్నేహితుడితో కూర్చున్నాడు కొడుకు. రంగారావు రావటం చూసి స్నేహితుడు చేతులతో సైగ చేశాడు. కొడుకు సిగరెట్ పడేసి మొండిగా నిలబడ్డాడు. వచ్చిన వెంటనే రంగారావు గట్టిగా చెంప మీద కొట్టాడు. నాన్నా అని అరిచాడు కొడుకు. రంగారావు తన చేతిలో ఉన్న హెల్మెట్ కొడుకు చేతిలో పెట్టి, పనికిమాలిన కొడుకుని పోషించగలను కాని ప్రాణం లేని కొడుకు పాడె మోయలేన్రా అని కన్నీళ్లతో కోపంగా వెళ్ళిపోయాడు. వారం ముందే అతని స్నేహితుడు కొడుకు హెల్మెట్ లేకపోవడంతో జరిగిన ప్రమాదంలో చనిపోయాడు. ఆ బాధే తండ్రి హృదయంలో ఉప్పొంగింది. బహుశా ప్రపంచంలో నిజమైన ప్రేమ ఇలానే ఉంటుంది. తండ్రి ప్రేమకు సిగ్గుపడి కొడుకు సిగరెట్ ప్యాకెట్ను కాలువలో విసిరేసి హెల్మెట్ పెట్టుకుని ఇంటివైపు నడిచాడు. ఇకనైనా రంగారావు బాధ్యత కొంతైనా తగ్గవచ్చు.